మంత్రుల ఘన్పూర్ బాట అందుకేనట అన్న చర్చ తెలంగాణలో జోరందుకుంది. నిన్నటికి నిన్న మంత్రి వాకిటి శ్రీహరి స్టేషన్ ఘన్పూర్లో పర్యటించారు. అభివృద్ధి కార్యక్రమాలపై ఫోకస్ చేశారు. కడియం శ్రీహరి కూడా అభివృద్ధి పనుల్లో వేగం పెంచడం చర్చనీయాంశమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సత్తా చాటింది కాంగ్రెస్ పార్టీ. అభివృద్ధి నినాదంతో అనుకున్న దానికన్నా ఎక్కువ మెజార్టీ సాధించింది. ఇక ఏ ఎన్నికొచ్చినా విజయ పరంపర కొనసాగిస్తామంటున్నారు మంత్రులు. ఆదివారం రోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పర్యటించారు మంత్రి వాకిటి శ్రీహరి. బీసీ కులాలపై ఫోకస్ చేశారు. చెరువుల్లో చేప పిల్లలు వదిలారు. యువతతో మమేకమయ్యారు. 2 నెలల క్రితం స్టేషన్ ఘన్పూర్లో ప్రజాపాలన ప్రగతిబాట సభ నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి 800 కోట్లు మంజూరు చేశారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా నియోజకవర్గంలో పర్యటించారు. కాంగ్రెస్ కు తెలంగాణలో ఎదుర్లేదన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. ఇక మీదట ఏ ఎన్నికొచ్చినా గెలుపు తమదే అన్నారు.
జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షించి ఓటేశారు. ఏదైతే డెవలప్మెంట్ కాన్సెప్ట్లో ముందుకొచ్చారో అదే మాదిరిగానే రాబోయే ప్రతి ఎలక్షన్ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి ప్రజలు విశ్వసించారనడానికి ఇది ఒక మచ్చిక. మిగతా ఎలక్షన్స్ అన్నీ కూడా అదే మాదిరి జరుగుతాయని నేను కోరుతున్నాను.
మంత్రి వ్యాఖ్యలపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్లో ఉప ఎన్నిక రావచ్చన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పార్టీ ఫిరాయింపు కేసులో ఈ ఇద్దరిపై అనర్హత వేటు పడుతుందా, లేక కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేయించి ఉప ఎన్నికకు వెళ్తుందా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. స్టేషన్ ఘన్పూర్ ఉప ఎన్నిక ఎప్పుడొచ్చినా సన్నద్ధంగా ఉండేందుకు అధిష్టానం ఈ నియోజకవర్గంపై ఫోకస్ చేశారన్న ప్రచారం జరుగుతోంది.